Hi అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా జ్యూసీ జ్యూసీగా స్వీట్ డిష్ చేసుకుందామండి, Ravva laddoo. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఒక హాఫ్ అన్ అవర్లో అలా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. చాలా అంటే చాలా సింపుల్ అండి. చూస్తున్నారు కదా, Ravva laddoo జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఓకే, సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ రెండు కప్పుల సూజీ అంటారు, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి, సన్నపు రవ్వ, దీన్ని తీసుకుంటున్నాను. రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను పచ్చి కొబ్బరి మొత్తం పీసెస్ లాగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు యాడ్ చేస్తున్నాను. రెండు కప్పుల రవ్వ, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము. వీటిని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇది పక్కకు పెట్టేసుకొని ఆ తర్వాత మనం జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ మనం కాస్త వేయించేసుకుందాం నెయ్యిలో. సో వీటిని కలిపేసుకొని పక్కకు పెట్టుకుందాం. చూడండి, మొత్తం అంతా కలిపేసాను. కలిపేసి దీన్ని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కాజు, కిస్మిస్ అవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకుందాం నెయ్యిలో.
ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే రవ్వ కూడా దీని తర్వాతకి డైరెక్ట్ వేయించేస్తాను కాబట్టి. ఓకేనండి, మీరు రెండు నుంచి మూడు అయినా వేసుకోవచ్చు. స్వీట్కి నెయ్యి ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కాస్త వేడైందండి. ఇప్పుడు ఇందులోకి నేను జీడిపప్పు ఫస్ట్ కాస్త రోస్ట్ చేసుకుంటున్నాను నెయ్యిలో. వీటిని కొన్ని పక్కకు తీసేసుకుందాం. అలాగే ఇందులోకి కాస్త కిస్మిస్ కొంచెం వేగితే సరిపోతుందండి, వెంటనే తీసేసుకోండి. సిమ్లోనే పెట్టేసుకొని ఇలా వేయించుకోవాలి మనం. ఓకే, వీటిని కాస్త పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మంచిగానే వేగాయి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి నేను ఆల్రెడీ పక్కకు పెట్టుకున్నాను కదండి కొబ్బరి పొడి ఉన్ను రవ్వ, దీన్ని ఈ రవ్వ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మంచిగా సిమ్లోనే పెట్టేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు, మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. సో అప్పటి వరకు మనం సిమ్లోనే పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవాలి. కావాల్సి వస్తే మీరు ఇంకాస్త నెయ్యి యాడ్ చేసుకున్నా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. సో దీన్ని సిమ్లోనే పెట్టి కలుపుకోవాలండి. ఇది మాత్రం సిమ్లోనే పెట్టి కలుపుతూ ఉండండి. అలాగే వెంట వెంటనే అలా కలుపుతూ ఉండండి, అలాగే వదిలేయకండి, ఎందుకంటే కింద మనకి అడుగు అంటుతుంది, మాడిపోయినట్టు అయిపోతుంది. సో కలుపుతూ కాస్త టైం పడుతుంది, పర్వాలేదండి, కానీ మంచిగా వస్తుంది. జ్యూసీ జ్యూసీగా లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. సింపుల్గా అయిపోతుంది రెసిపీ. కొంచెం ఇక్కడ వేయించేటప్పుడే కాస్త జాగ్రత్తగా వేయించితే మనకి సరిపోతుంది. ఓకేనా అండి?
అండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే మనం ఇలా కాస్త ఫ్రై చేశాక ఇది కాస్త కలర్ చేంజ్ అవుతుంది. అలాగే మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. సో ఈ టైంలో దీన్ని మనం దింపేసుకోవాలి. పక్కకు పెట్టుకొని షుగర్ వేసుకొని పాకం పట్టుకుందాం. సో దీన్ని ఇప్పుడు నేను ఇంకొక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇందులోకి మనం కొలిసిన కప్పుతోటే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకోవాలండి. ఒక వన్ అండ్ హాఫ్ కప్ ఏ కప్ తోటి అయితే కొలిసామో దాంతోటే తీసుకోండి. అలాగే వన్ అండ్ హాఫ్ షుగర్ తీసుకున్నాను కాబట్టి నేను ఒక హాఫ్ కప్ అలా వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఇలా కాస్త షుగర్ అంతా కరిగిపోవాలి, మంచి పాకం లాగా రావాలి. నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి తీగ పాకం వస్తుందండి. ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటే బిగినర్స్ కి మాత్రం సింపుల్, ఒకసారి కలిపేసుకుంటాం కదా, కలిపేసుకున్నాక ఇదంతా వంపేసేయండి. నెక్స్ట్ టైం ఇలా చూడండి, ఇలా చూస్తే మనకి లాస్ట్ డ్రాప్ చూడండి ఒక తీగ లాగా స్లోగా వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదండి, అలా ఒక తీగ లాగా ఫామ్ అవుతుంది. సో మనకి ఇప్పుడు పాకం రెడీ అయిపోయినట్టే. లేదు చేత్తోటి కూడా చూసుకోవచ్చు. ఓకే, కాస్త కాలుతుంది, జాగ్రత్తగా ఇలా ఇలా చేస్తే మనకు తీగలాగా వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఈ స్టేజ్ లో నేను ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అలా యాలకుల పొడి యాడ్ చేస్తున్నాను. దీన్ని ఒకసారి కలిపేసుకోండి, సిమ్లోనే పెట్టేసుకోండి అండి. ఇప్పుడు యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ కలిపాను. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా మనం రవ్వ మిశ్రమాన్ని నెమ్మదిగా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇందులోకి ఆల్రెడీ నేను పక్కకు పెట్టుకున్నాం కదా రవ్వ, అదంతా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. స్టవ్ సిమ్లోనే ఉందండి. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకేసుకుందాము. సో ఇవి కలిపే కన్నా ముందే నేను ఇందులోకి మనం పక్కకు తీసుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్లు ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇది సిమ్లో పెట్టేసుకొని ఒక వన్ మినిట్ అలా కొంచెం కలిపేసుకోండి. ఆ తర్వాతకి చల్లపడాలి. ఇది కాస్త చల్లగైనాక మనం లడ్డూలు చేసుకోవచ్చు. వన్ టు టూ మినిట్స్ అలా దీన్ని సిమ్లో పెట్టేసుకొని కలిపింది. చూడండి, ఇప్పుడు నేను దీన్ని సైడ్ పెట్టుకుంటున్నాను. మరీ పూర్తిగా చల్లగా అవ్వద్దండి, కొంచెం వేడిగా ఉండాలి. కాస్త వేడి తగులుతున్నప్పుడే మనకి లడ్డు కట్టడం ఈజీ అవుతుంది. సో దీన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు కాస్త చల్లారనివ్వుతాము.
చూడండి, మన రవ్వ కాస్త చల్లగా అయిపోయిందండి. మరీ పూర్తిగా చల్లగా కావద్దు. సో ఇలా మనకి బాల్ చేసేలాగా ఉన్నది అనుకుంటే పర్వాలేదు. ఈ టైంలో మనం కొంచెం నెయ్యి చేతికి కాస్త నెయ్యి రాసుకుందాము. నెయ్యి రాసేసుకొని బాల్స్ చేసుకోవడమే అండి.
ఏమన్నా పొడి పొడిగా ఉంది అని అనిపిస్తే మీరు కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, స్ప్రింకిల్ చేసుకోవచ్చు. కానీ పాలు యాడ్ చేస్తే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ రోజులు ఉండదండి, ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ లోపే కన్జ్యూమ్ చేసేసుకోవాలి. ఓకేనా అండి? చూడండి, మన జ్యూసీ జ్యూసీ లడ్డు రెడీ అయిపోయింది. ఇలా అన్నీ మనం ఒక్కొక్కటి చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదండి, స్వీట్ Ravva laddoo రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.